నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, కాన్వలెక్సా బ్యూటిఫుల్ స్విచ్ వర్డ్ అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
డెఫినెట్ గా మనీ రిలేటెడ్ చాలా ఫాస్ట్ గా దాని ఇంపాక్ట్ ని చూపిస్తోంది. ఒక కమెంట్ కూడా వచ్చింది, వెరీ ఇంట్రెస్టింగ్, ఒకసారి చదవనా?
హ్మ్.
దాని తర్వాత ఒకసారి కాన్వలెక్సా గురించి మరొకసారి మనం మాట్లాడుకుందాం.
అలాగే.
అక్క, మీరు చెప్పిన శంకర్ ఇది మెసేజ్ చేస్తున్నారు. అక్క, మీరు చెప్పిన రెమెడీస్ నేను చేస్తూ ఉంటాను, కానీ ఎప్పటి నుంచో ఆగిపోయిన పని కాన్వలెక్సా స్విచ్ వర్డ్ వల్ల చాలా ఫాస్ట్ గా అయింది.
హుహు.
నిజంగా చాలా సంతోషంగా ఉంది. Thanks అక్క, thanks universe, thank God, thank you one one seven six and thank you convalexa అంటూ పెడుతున్నారు అక్క.
హ్మ్. <chuckles>
ఆ చాలా బాగా చెప్పారని ఇంకా ఇట్లా ఆ చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు. ఈ కమెంట్ అయితే it was quite interesting.
ఆ!
చెప్పండి అక్క, కాన్వలెక్సా ఇంత ఫాస్ట్ గా పని చేయడానికి గల కారణం ఏమిటి? ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు కాన్వలెక్సా అని? అసలు what is convalexa?
Convalexa is an Italian switch word అన్నమాట. ఆహ్, నా అయితే దానికి అర్థం ఏంటి అంటే ఎటువంటి నెగెటివ్ ఎనర్జీస్‌నైనా కూడా పారద్రోలమని చెప్పి ఉంటుందన్నమాట దాని అర్థం. ఆహ్, అలాగే ఆహ్, మంచి ఆపర్చునిటీస్ ఏమన్నా ఉంటే గనక గ్రాబ్ చేయమని చెప్పి. అంటే నెగటివిటీని బ బయటికి పంపించేసి పాజిటివిటీని గ్రాబ్ చేయడము అనేది అర్థం అన్నమాట కాన్వలెక్సా అనంటే. అయితే ఈ కాన్వలెక్సా చదివినప్పుడు ఆహ్, మీరు గమనిస్తే గనక మీకు ఆపర్చునిటీస్ పెరుగుతాయి. అంటే మనం ఎక్కడ కూడా ఇప్పుడు బిజినెస్ వాళ్ళకైతే ఇది ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. కాన్వలెక్సా కాన్వలెక్సా అని అంటే ఆపర్చునిటీస్ బాగా పెరుగుతాయి. ఆహ్, ఆ రోజు నేను చూసాను, ఆ రోజు సేల్స్ చాలా బాగా అయ్యాయి అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలాగే కొంతమంది ఈ అదేంటి మార్కెటింగ్ లెవెల్లో ఉంటారు. ఎంతైనా కూడా అవతల వాళ్ళు ఇప్పుడు ఏదైనా కొంచెం మనకి మూడ్ బాగాలేదనుకో, నిన్న తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఫోన్ చేస్తే ఇప్పుడు బిజీగా ఉన్నామండి, రేపు చేయండి అని చెప్పేస్తాం. కానీ అదేంటి నిన్న చాలా పాజిటివ్గా మాట్లాడారుగా, ఇవాళ ఏంటి ఇలా మాట్లాడారు అనేది అనిపిస్తుంది.
Feeling వస్తుంది.
వాళ్ళది ఏం తప్పు లేకపోయినా కూడా మన మూడ్ మీద వాళ్ళ బిజినెస్ ఆధారపడి ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా కాన్వలెక్సా కాన్వలెక్సా చదువుకుంటే ఎలాంటి అవరోధాలు ఉన్నా కూడా ఇది అవాంతరమే కదా, అనుకోకుండా మనకేదో మూడ్ ప్రా-, ప్రాబ్లం రావడం ఏంటి, మనం ఆ-, వాళ్ళకి ఆర్డర్ పోయి మనం చేయాలనుకున్న పనిని కూడా మనము ఇది ఆగిపోవడమే కదా.
మనకే ఆర్డర్ పోవడం, వాళ్ళకి ఆర్డర్ పోయి ఆగిపోవడం.
సో అదంతా కూడా క్లియర్ చేస్తుంది అనమాట. కాన్వలెక్సా సబ్ కాన్షియస్ మైండ్ కి information ఇస్తుంది అనమాట. పాజిటివిటీని అట్రాక్ట్ చేయి, కేవలం పాజిటివిటీని అట్రాక్ట్ చేయి, అలాగే డబ్బుని ఆకర్షించమని చెప్పి చెప్తుంది అనమాట. అది అది కాన్వలెక్సా అర్థం.
బ్యూటిఫుల్. సో convalexa. So అలాగే డబ్బును ఆకర్షించే విధానంలో చూసుకుంటే చాలా ఫాస్ట్ గా దాని పనితనం అనేది ఉంది డెఫినెట్ గా.
అవును.
ఆ చాంట్ చేసినంత మాత్రాన డెఫినెట్ గా వస్తున్నాయండి. మనీ రిలేటెడ్ ఇష్యూస్ నుంచి ఎంతో కొంత మనం మేము బయటపడుతున్నాం అని అంటున్నారు.
అవును.
మరి ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు ఒకసారి వివరంగా చెప్పండి.
కాన్వలెక్సా అనే స్విచ్ వర్డ్‌ని మీరు ఆహ్, చదవాలి అని అనుకుంటే గనక ఆహ్, ఒక మంచి ప్లేస్ చూసుకోండి. ప్లేస్ చూసుకొని చక్కగా కూర్చోండి. కూర్చొని ప్రశాంతంగా ఉండండి.
ఇంట్లో.
అది ఇంట్లో కావచ్చు, బయట పార్క్‌లో కావచ్చు, ఆఫీస్‌లో కావచ్చు, ఎక్కడైనా మీకు ప్రశాంతత అని ఉండేది. అంటే ఒ- కొంతమంది ఇంట్లో మీ మీద డిపెండ్ అయ్యే వాళ్ళు ఉంటారు. పని పిల్లలు, మీ వారు, లేకపోతే మీ హస్బెండ్ వైఫ్ కానీ. మీరు చెప్పండి, ఒక్క టెన్ మినిట్స్ నన్ను డిస్టర్బ్ చేయకండి అని చెప్పి చెప్పండి. కంటిన్యూగా ఫిఫ్టీ వన్ టైమ్స్ చదవండి.
ఓహో, ట్వంటీ ఎయిట్ టైమ్స్ కాదా ఇది?
ట్వంటీ ఎయిట్ టైమ్స్ కాకుండా ఇది కాన్వలెక్సా ఫిఫ్టీ వన్ టైమ్స్ చదివితే చాలా బాగా పనిచేస్తుంది. ఫిఫ్టీ వన్ టైమ్స్ కంటిన్యూగా చదవండి. ఒక్కసారి ఫిఫ్టీ వన్ టైమ్స్ చూసుకొని ఎన్ని మినిట్స్ మీరు చ- ఆ, నో చూసుకోండి.
లో కంప్లీట్ అయింది.
అన్ని మినిట్స్ మీరు అలారం పెట్టుకొని మళ్ళీ చదవండి.
Matter of two three minutes లో కంటే ఎక్కువ పట్టదు కదా?
ఆ, ఎక్కువ ఏమన్నది కా- అనుకున్నప్పుడు జస్ట్ క్లోజ్ your eyes. మీకు ఎక్కడి నుంచి అయితే అమౌంట్ రావాలనుకుంటున్నారో, ఎక్కడి నుంచి అయితే ఆపర్చునిటీస్ రావాలనుకుంటున్నారో, బండిల్ ఆఫ్ ఆపర్చునిటీస్ అనేవి వస్తున్నాయి మీకు అనేది మీరు అనుకోండి. తప్పకుండా మీ పని అవుతుంది. <chuckles> అలా ఆ, ఇంకోటి ఏంటి అని అంటే ఎక్కడ కూడా నెగటివిటీకి అసలు అవుతుందా ఇది, వాళ్ళు చెప్పారు ఏదో వీడియో చూస్తున్నాం ఏంటి మనం పిచ్చోళ్ళలా కూర్చొని చదువుకుంటున్నాం, ఈ మాటకు అర్థం ఏంటి అనేది వదిలేసేయండి.
రైట్.
ఆ మాటకు అర్థం కూడా తెలుసు కదా, నెగటివ్ వైబ్రేషన్స్ వెళ్ళిపోయి పాజిటివ్ రావాలి అని చెప్పి. పాజిటివిటీనే నమ్మండి, పాజిటివ్ గానే ఉండండి. ఆ, దీంట్లో మీరేమి ఇన్వెస్ట్ చేయట్లేదు, జస్ట్ ఒక టెన్ మినిట్స్ టైం మాత్రమే ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఒక స్పేస్ ని ఆ, మీకంటూ ఒక క్రియేట్ చేసుకుంటున్నారని చెప్పి గట్టిగా నమ్మండి. తప్పకుండా మీకు వర్క్ తప్పకుండా అవుతుంది. Convalexa most of the astrologist, most of the numerologist, most of the doctors, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా కాన్వలెక్సాని చాంట్ చేస్తూ ఉంటారు. Only to remove the negativity from us అన్నమాట. ఆ నెగటివిటీని పంపించేసినప్పుడు డబ్బు మాత్రమే ఎందుకు వస్తుంది అని కొంతమంది క్వశ్చన్ చేయొచ్చు. డబ్బు ఎందుకు వస్తుంది అంటే ఎక్కడ పాజిటివిటీ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది.
ఎస్.
ఇమ్మీడియట్ గా వచ్చేస్తుంది ఆవిడ. మీకు ఆ, మీరు చూస్తే గనక ఆ, చాలా మంది మనం పని వాళ్ళని వాళ్ళు రోజు కూలి చేసుకొని వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి రేపటి రోజు గురించి చింత ఉండదు అసలు. రేపు వస్తుందమ్మా, అదేం లేదమ్మా తినేస్తాము, అట్లా ఏం లేదు అని చెప్తూ ఉంటారు. నేను ఎప్పుడైనా అడుగుతూ ఉంటాను అనమాట. కానీ వాళ్ళు చిన్న చిన్న దానికి చాలా ఆనందపడిపోతూ ఉంటారు. రేపటి రోజు గురించి భయం అనేది ఉండదు వాళ్ళకి. అండ్ మోర్ ఓవర్ మీరు ఇంకోటి ఎప్పుడైనా చూసుకుంటే గనక, ఎప్పుడైతే మీరు పాజిటివ్ గా ఆలోచిస్తూ ఉంటారో, ఆ వస్తుందిలే వాళ్ళు ఇస్తారు ఎందుకు ఇవ్వరు అనుకుంటే, సడన్ గా వాళ్ళు ఇచ్చినప్పుడు మీరు అనుకుంటారు నేను కల్లో కూడా అనుకోలేదు వాళ్ళు ఇస్తారని, నువ్వు తిడతావని నేను ఆ నెగెటివ్ మాట మాట్లాడలేదు గానీ, నాకైతే నమ్మకం ఉండేది కాదు అది. మొన్న ఈ మధ్య నేను కూడా convalexa స్టార్ట్ చేసిన తర్వాత నాకెప్పుడు కూడా ఒక థాట్ ఉండేదన్నమాట. నో, అది జరిగే పని కాదు. ఆహ్, హ్మ్. గత గతమ హ్మ్, అంటే గతంలో జరిగిన విషయాలు కానివ్వు, లేదు అంటే గనక అవి వదిలేసిన గాయాలు కానివ్వు, అటువైపు పాజిటివ్‌గా ఆలోచించే దాన్ని నేను మర్చిపోలేకపోయాను. అంటే దాని మీద నేను ఆధారపడలేకపోయాను. కానీ మొన్నొక రోజు convalexa చదివిన తర్వాత ఆహ్, చదువుతుండగా ఒక ఫైవ్ డేస్, సిక్స్ డేస్ తర్వాత నాకొక థాట్ వచ్చి మా వారికి చెప్పాను. ఏవండీ ఇది ఇలా చేస్తే ఇలా అవుతుంది. అక్కడి నుంచి ఈ పని ఇట్లా అవుతుంది. నాకు నమ్మకం ఉంది. నేను చెప్పినట్టుగా చేద్దాం.
Hmm.
ఆహ్, మనకి వర్క్ అయిపోతుంది. మీకు కావాల్సింది కదా! అది కాబట్టి నేను చెప్తున్నాను అని చెప్పడం. అవునా! అలా చేస్తే అవుతుందా? అదేంటి దానికి రీజన్ నీకేమనిపించింది అని చెప్తే నేను దాన్ని ఎక్స్‌ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. అంటే ఎన్నో ఏళ్ల నుంచి ఆహ్, గత అనుభవాల వల్ల ఆహ్, గాయాలుగా ఉండిపోయిన మనసు పైన పాజిటివిటీ అనేది ఏర్పడిందనమాట. నో, అది నేను సక్సెస్ కా అవ్వగలుగుతాను ఖచ్చితంగా. నాకు నమ్మకం ఉంది. ఈ దిశగా ప్రయత్నం చేస్తే నాకు సక్సెస్ వస్తుంది అనే మాట నాకు వచ్చింది. నా మెదడులో వచ్చింది.
అంటే నెగటివిటీ అనేది తొలగింది.
వెళ్ళిపోయింది. తొలగిపోయింది. వెళ్ళిపోయింది అసలు. Now it's confirm that it will happen. డెఫినెట్‌గా it should happen. Because నేను అనుకున్నాను అది అవుతుంది. అది అయి తీరుతుంది. అది ఎలా అవుతుంది అనేది కూడా నా మనసుకు అర్థమైంది. It will happen.
Beautiful.
<laughs>
Convalexa అట్లా పనిచేస్తుంది.
ఆ!
ఒకవేళ రాసుకోవాలి అనుకుంటే రాసుకోవచ్చు ఆ కాన్వలెక్సా.
డెఫినెట్‌గా even if you want to write in a book, మీరు బుక్‌లో తీసుకొని convalexa, convalexa అని కంటిన్యూగా రాయాలనుకుంటే కూడా ఆహ్, ఫిఫ్టీ వన్ టైమ్స్ రాయండి. తప్పకుండా ఒక పని అనుకోండి. ఆ పని అనుకోని convalexa అని రాయండి.
Hmm.
యూనివర్స్ కూడా చాలా హెల్ప్ చేస్తుంది ఈ వర్డ్‌తో. ఎలా అయితే మీకు five two zero seven four వన్‌తో universe help చేసి ఉంటుందో, convalexa స్విచ్ వర్డ్ వల్ల కూడా చాలా యూనివర్స్ చాలా అటాచ్ అయ్యి ఉందన్నమాట ఆ వర్డ్‌కి. <chuckles>
ఇప్పటికీ రాసుకునే వాళ్ళు ఉన్నారు five two zero seven four one, దాన్ని అసలు వదులుకోవట్లేదు కదా.
sure. లేదు.
మరి ఆ, దాన్ని దీన్ని కూడా కలిపి మనం యూటిలైజ్ చేసుకోవచ్చా?
తప్పకుండా యూటిలైజ్ చేసుకోవచ్చు. Five two zero seven four one అసలు వదలొద్దు మనము. అయితే five two zero seven four one గురించి చెప్పాలి అనంటే నిన్న కూడా ఒక క్లయింట్ వచ్చినప్పుడు ఆహ్, మీరు five two zero seven four one రాసుకుంటారంటే అసలు కారణమే ఇదమ్మా మీ దగ్గరికి రావడానికి. నాకు ఒకళ్ళు చెప్పారు, మేము ఇది రాసుకున్న తర్వాత ఎప్పటినుంచో డబ్బులు ఇవ్వాలి. ఆహ్, వాళ్ళు ఇవ్వలేదు. నేను ఇది రాసుకున్న తర్వాతే వాళ్ళు ఇచ్చారు. నీ పరిస్థితి బాగుండాలని చెప్పి నీకు కూడా ఇస్తున్నానని చెప్పి ఆయన చెప్పడం. ఇది రాసుకున్న తర్వాత నాకు కొంచెం ఒక చిన్న వర్క్ అవ్వడం. అసలు దీనికి కారణభూతులు ఎవరు అని చెప్పి వెతికితే బలానా వాళ్ళని చెప్పి ఆయన చెప్పడం. అసలు ఎందుకు కలవకూడదు వీళ్ళని, నా ప్రాబ్లమ్స్ అన్ని తీరిపోతాయి కదా అని చెప్పి మిమ్మల్ని కలవడం అని జరిగింది.
అని మిమ్మల్ని కలవాలి. బ్యూటిఫుల్,
మిమ్మల్ని కలవడానికి కారణమే five two zero seven four one అని.
బ్యూటిఫుల్.
సో ఇంకోటి నేను చెప్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. ఆయన ఆయన గ్రీన్ కలర్ లో five two zero seven four one రాసుకున్నారు. అంటే చాలా కొద్ది మందికి గ్రీన్ పనిచేస్తుంది గ్రీన్ కలర్ లో five two zero seven four one రాసుకుంటే.
గ్రీన్ కలర్ పెన్ తో, అంటే హ్యాండ్ మీద రాసుకుంటే కనుక
ఆ పెన్ చాలా కొద్ది మందికి మాత్రమే పనిచేస్తుంది. బ్లూ పెన్ తో రాసుకుంటే అందరికీ పనిచేస్తుంది. అంటే ఆయన కొంచెమే పని అయిందమ్మా ఎందుకును అని అంటే నేను don't write with green, green pen తో రాయకండి. అందులో ఎవరైతే నైన్ నెంబర్స్ ఉంటారో వాళ్ళకి అసలు గ్రీన్ సెట్ కాదు,
పనిచేయదు. <laughs> Right,
set కాదు. సో నువ్వు ఇప్పుడు ఇట్లా గ్రీన్ మ్యాట్ లో వర్క్ చేస్తున్నావు కదా పద్మిని, ఆ నువ్వు గమనించి ఉంటే కనుక నీకు చాలా మంచి ఆలోచన రావాలంటే when you are out of this room you will get.
because I'm nine.
నువ్వు అవునా కాదా?
<laughs> అవును అవును, Yeah,
If I'm not wrong. నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత ఆలోచన వస్తుంది అదనమాట.
ఆలోచన వస్తుంది.
సో జాగ్రత్తగా ఉండాలి.
గ్రీన్ తో కొంచెం జాగ్రత్తగా ఉంటుంది.
అంటే నైన్స్ అసలు గ్రీన్ ని ముట్టుకోకండి. నేను చెప్పేది ఏంటి అని అంటే if your birth number is nine, అలాగే మీ డెస్టినీ నెంబర్ నైన్ ఉంటే కనుక అస్సలు ఎటువంటి పరిస్థితుల్లో గ్రీన్ పెన్ తో ఏది చేయకండి మీరు. Blue pen is better. ఎన్నో రోజుల నుంచి మన బ్లూ మీద చక్కగా ఆధారపడి ఉన్నాం.
యూనివర్సల్.
మీరు చూస్తే కనుక చక్కగా నీలాకాశం, నీలమేఘ శ్యాముడు, అలాగే శ్రీరామచంద్రమూర్తి, నీలకంఠుడు అంతా కూడా బ్లూతోనే ఆధారపడి ఉంది అని అనిపిస్తుంది నాకు.
నీలకంఠుడు, నీలకంఠుడు శివుడు.
సో డెఫినెట్ గా బ్లూతో రాయండి, డెఫినెట్ గా సక్సెస్ వస్తుంది. కాన్వాలెక్సా అని నమ్మండి. మనకి ఇప్పుడు ఎవరైతే కమెంట్ రాసారో వాళ్ళకి కూడా మనం చాలా కృతజ్ఞతలు చెప్పాలి.
యా,
ఎందుకనంటే గనక అలా పని అయిపోయిన తర్వాత చాలా వెరీ రేర్ ఇన్ పర్సన్స్ అట్లా టైం తీసుకొని ఒక మెసేజ్ టైప్ చేద్దాం అని అనుకునే వాళ్ళు, అది కూడా ఒక గ్రాటిట్యూడ్ కిందే మనం చూడాలి.
గ్రాట్ కమెంట్ చేయటం
వాళ్ళు అలా యూనివర్స్ కి గ్రాటిట్యూడ్ చెప్పారు కాబట్టి వాళ్ళకి కూడా thanks చెప్పి మనం కూడా గ్రాటిట్యూడ్ చెప్దాము.
డెఫినెట్లీ డెఫినెట్లీ <laughs> రాయేసే వాళ్లే కానీ ఇట్లా పాజిటివ్ గా చాలా తక్కువ చూస్తాం మనం.
కాన్వలెక్సా
పని అవ్వట్లేదు పని అవ్వట్లేదు అని అలా రాళ్ళేసి పగిలితే బాగుండు వీళ్ళకి అని ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. దొరుకుతోంది మనకి.
సో అంటే ఏంటంటే దానిలో ఉన్న నెగటివిటీ కూడా మనం తీసుకోవడం లేదు, పాజిటివ్ గా మనం తీసుకుందాం.
యా,
వాళ్ళకు కూడా పని అవ్వాలి కదా. ఇప్పుడు చాలా మంది మేము అన్ని చేస్తున్నామంటే ఎందుకు అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా కాన్వాలెక్సా అని యూస్ చేయండి, తప్పకుండా అవుతుంది పని.
డెఫినెట్లీ వాళ్ళకు కూడా అవ్వాలి. బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you అక్క. నమస్తే.